హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది Purna TV. రీసెంట్గా మనకి ఉగాది వెళ్ళింది. ఉగాది అనగానే పంచాంగ శ్రవణం, పంచాంగ శ్రవణం అనగానే జాతకాలు, లాభ నష్టాలు, ఆదాయాలు, వ్యయాలు, గౌరవాలు, రాజపూజ్యాలు, అవమానాలు, ఇలా అనేక రకాల విషయాల్లో అందరూ చక్కగా తెలుసుకుని ఆనందపడతారు. కొంతమంది దానికి కావాల్సిన రెమెడీలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. ఇలాగే ఆస్ట్రాలజర్లో పాజిటివ్ వైబ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది మన సనాతన హైందవ మతం నుంచి వస్తున్న ఒక ఆచారం కాబట్టి మనం పంచాంగ శ్రవణము, జాతకాలు, జ్యోతిష్యాలు చెప్పించుకుంటాం. ఇలాగే హైందవ మతం పుట్టినప్పటి నుంచి కూడా దానికి కౌంటర్గా నెగిటివ్ ఎనర్జీని డెవలప్ చేయడానికి ఒక తాంత్రిక శాస్త్రం ఒకటి కూడా పుట్టింది. ఆ తాంత్రిక శాస్త్రాన్ని చేసేవాళ్ళని వాళ్ళు ఏంటంటే ఏదో ఒక దేవతను బేస్ చేసుకుని వాళ్ళు ఏదో ఒక చిన్న బలినిచ్చి అక్కడ మాంసం మద్యం పెట్టి అక్కడ ఏదో పూజలు చేసి ఒక నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేయడానికి బాగా ట్రై చేస్తూ ఉంటారు. వాటిని తాంత్రికులు అంటాం వాళ్ళని. అదే ఇంకా చెప్పాల్సి వస్తే చేతబడులు చేసేవాళ్ళు రకరకాలుగా మాట్లాడుతాం. అటువంటి వాటిని మన ఊర్లో, మన హైందవ మతాల్లో, గ్రామాల్లో చాలా మంది వాళ్ళని బహిష్కరించారు, వాళ్ళని సంఘ బహిష్కరణ చేశారు. అలా కొంతమందిని అయితే చెట్టు కట్టేసి పళ్ళు పీకడం, ఆ గోళ్ళు లాగడం, ఇటువంటివన్నీ మనం కథలు కథలుగా చిన్నప్పుడు జరిగాయని, చేతబడులు చేసేవాడిని, ఇలా తాంత్రిక విద్య చేసేవాడిని, ఇలా చేసేవాడు అని మనం వింటా ఉండేవాళ్ళం. నిజమే, అది ఒక శాస్త్రమే. కానీ బట్ వాళ్ళది నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేయడం అనమాట. మనుషుల్లో మనం జాతకం చెప్పినప్పుడు వీడు మనుషు గణం, ఇది రాక్షస గణం అని అంటాం కదా. వీళ్ళు చెప్పే ప్రతి జాతకంలోనూ మనిషి గణానికి అన్ని నెగిటివ్లు చెప్తారు, రాక్షస గణానికి పాజిటివ్ చెప్తారు. అదే నెగిటివ్ ఎనర్జీ డెవలప్ చేయడం అంటే. అటువంటి వ్యక్తుల్లో ఇప్పుడు ప్రజెంట్ సొఫిస్టికేటెడ్గా తిరుగుతున్న ఒక గొప్ప వ్యక్తి వేణు తాంత్రిక్, అదే వేణుస్వామి. ఆయన ఎవరి గురించి చెప్పండి, భయంకరంగా నెగిటివ్ గురించే చెప్తాడు. ఫర్ సపోజ్ ప్రభాస్కి పెళ్ళి అవ్వదు, ఇక కష్టం, ప్రభాస్కు పెళ్లి చేయదు అంటే ప్రభాస్కు పెళ్ళి అవ్వదంట అని ప్రభాస్ తెలిసిన చాలా మందిలో ఒక్కసారిన దాన్ని స్మరిస్తాం. అది తాంత్రికవేత్తల యొక్క లాజిక్ అనమాట. వాళ్ళు అలా స్ప్రెడ్ చేసి ప్రభాస్కు పెళ్ళి అవదంట అంటే పాపం ప్రభాస్ అభిమానులు కూడా ఆడెవడో ప్రభాస్కు పెళ్ళి అవదంట అన్నమాట అనక మాండగా అలా ఆ వర్డ్ని కొన్ని కోట్ల మంది పలకరించేటప్పటికి ఆ నెగిటివ్కి ఒక ఎనర్జీ యాడ్ అవుద్ది. అది నెగిటివ్ ఎనర్జీ అయ్యి నిజమవుతుంది. అలా చెడును కోరుకునే వ్యక్తులు చెప్తూ ఉంటారు. పైగా వాళ్ళు ఏదో జాతకం చూసాం, జ్యోతిష్యం చేసాం, అవి చేసాం, చేసాం అనేది ట్రాష్. అలాగే ఆ తాంత్రిక వేణుస్వామి తాంత్రిక్ ఇప్పుడు కొత్తగా నిన్న కాక మొన్న వాళ్ళు పచ్చగా చక్కగా పెళ్లి చేసుకుని చిలక గోరింకల్లా ఉంటున్న వాళ్ళని చూసి, అంటే లావణ్య త్రిపాఠి అండ్ వరుణ్ తేజ్ వాళ్ళిద్దరు విడాకులు తీసుకుంటారు అన్నాడు. అంతకుముందు అక్కినేని నాగచైతన్య అండ్ సమంత వాళ్ళ గురించి కూడా ఇలాగే ప్రసంగించేటప్పటికి వాళ్ళ మీద యూట్యూబర్స్, ఛానల్స్, ప్రజలు, ప్రేక్షకులు అందరూ వాళ్ళిద్దరు విడిపోతారంటే వాళ్ళిద్దరు విడిపోతారు, అదే విపరీతంగా పనిచేసి ఆ నెగిటివ్ ఎనర్జీ డెవలప్ అయ్యి చివరికి వాళ్ళు అలాగే విడిపోయారు. మళ్ళీ ఇంకో కొత్త కుట్రకు మార్గం లేవదీశాడు ఈయన.
దాని పర్యవసానం ఇప్పుడు అందరూ దాని మీద డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఇటువంటి తాంత్రికులు యాక్చువల్గా ఇంతకుముందు ఎందుకు చెప్పానంటే ఇటువంటి పూజలే చేస్తాడు ఆయన. మాంసం పెట్టి, మద్యం పెట్టి, పెద్ద అఘోరాలు పూజ చేసినట్టు భయంకరమైన పూజలు చేస్తూ పైకి జ్యోతిష్యుణ్ణి జాతకాలు చెప్తాను అంటూ నీసు మాంసం తింటానంటూ చెప్తూ ఆయన నడుస్తూ ఉంటాడని అందరూ అంటారు. ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నాకు బార్ ఉంది, పబ్ ఉంది, బిజినెస్, నేను మందు తాగుతాను, నేను మాంసం తింటాను, నేను తిరుగుతాను, తప్పే ఉంది, దానికి దీనికి సంబంధం లేదని. అది తాంత్రిక వేత్తలు చేసే పని, అది తాంత్రిక పూజ. తాంత్రిక పూజలు చేసినప్పుడు ఆయన దగ్గరికి తాంత్రిక పూజలు చేసుకున్న వాళ్ళు నెగిటివ్ ఎనర్జీని పెంపొందించుకోవడం కోసం చేసుకుంటారు. అది నెగిటివ్ ఎనర్జీ పెరిగి స్ప్రెడ్ అయ్యి అందరికీ ద్రోహం చేస్తుంది. కాబట్టి ఇతని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మెగా ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్, మిగిలిన ఫ్యాన్స్ అందరూ. అటువంటి వాడి మాటలకి మనం ఎక్కువ అవకాశం ఇవ్వకూడదు. దాన్ని మార్కెట్లో ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా ఆపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ డెవలప్ చేసే మనుషులు నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి. వాళ్ళు చూడండి, రాక్షస గుణం ఉన్న మనుషులు డెఫినెట్గా విన్ అవుతారని, వాళ్ళు గొప్పలు అవుతారని, గొప్పలు అవుతారని. అక్కడ కూడా అదే రాక్షస గుణం ఉన్న మనుషులు పాజిటివ్ చెప్తారు, మనుష్య గుణం ఉన్న మనుషులకి నెగిటివ్ చెప్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు నెగిటివ్ ఎనర్జీని డెవలప్ చేస్తూ ఉంటారు. ఇటువంటి తాంత్రికవేత్తలతోటి, ఇటువంటి జ్యోతిష్యులతోటి, ఇటువంటి జ్యోతిష్యం పేరు చెప్పుకున్న తాంత్రిక పూజారులతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి దూరంగా ఉండాలి. డబ్బులు ఇస్తేనే, ఎన్నో లక్షల డబ్బులు ఇస్తే కానీ ఒక మనిషి జ్యోతిష్యం కానీ జాతకం కానీ చెప్పడు ఆ వ్యక్తి. అటువంటి వాడి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి ఆయన చేత పూజలు చేయించుకుని ఎంతో లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే కానీ జ్యోతిష్యం చెప్పని వ్యక్తి ఏ విధంగానూ డబ్బులు ఇవ్వకుండానే, ఎవరు ఏమి అడగకుండానే ఒక యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చి మైక్ కెమెరా పెట్టంగానే ఇలా కావాలి ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారంటే నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేయడం వాళ్ళ యొక్క దురుద్దేశం. అందుకని అడగకుండానే ఇటువంటివన్నీ చెప్తూ ఉంటారు. అవి వాళ్ళు తెలిసినట్టు చెప్తూ ఉంటారు, ముందుకు వెళ్తారు. డబ్బులు లేకుండా ఎవరి జాతకం ఎందుకు చెప్తారు? ఏ విధంగా డబ్బులు ఇవ్వకుండా ప్రభాస్ జాతకం చెప్పాల్సిన అవసరం వచ్చింది? ఏ విధంగానూ డబ్బులు ఇవ్వకుండానే నాగచైతన్య సమంతల జాతకం చెప్పాల్సిన అవసరం వచ్చింది? ఏ విధంగా అసలు డబ్బులు ఇచ్చి మా జాతకాలు ఎలా ఉన్నాయో అడగకుండానే వీళ్ళ విషయం చెప్పాల్సి ఎందుకు వచ్చింది? కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఫ్యాన్స్. పూర్వం అయితే ఇటువంటి వాళ్ళని మనం ఏం చేసామో చెప్పుకున్నాం. ఇప్పుడు వీళ్ళు సొసైటీలో పెద్ద మనుషులాగా తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళని ఇంకా భగవంతుడే ఏదోటి చేస్తాడు. మనందరం వెయిట్ చేద్దాం. జై హింద్.